హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ మీకు చూపించిపోయే రెసిపీ వచ్చి మంచి స్నాక్ రెసిపీ అండి. కాకపోతే ఇది చాలా టైం టేకింగ్ అనమాట. నాకు వీడియో 45 మినిట్స్ వచ్చింది, దాన్ని ఎడిట్ చేసేటప్పటికి 9 మినిట్స్కి వచ్చింది. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఫుల్గా అర్థమవుతుంది. కానీ చేసి పెట్టుకుంటే 2 మంత్స్ వరకు కూడా మనకి స్టోరేజ్ ఉంటుంది. ఇది నేను చూపించిపోయే రెసిపీ పేరు వచ్చి గజ్జికాయలండి. మీలో ఎంతమందికి రెసిపీ తెలుసు కామెంట్ చేయండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. నేను స్క్రీన్ మీద కూడా పేర్లు రాసి పెడతాను, మీరు వీడియో ఆపుకుంటే ఏంటనేది అర్థమవుతుంది. పంచదార, కొబ్బరి తురుము, వేపుడు శనగపప్పు, పల్లీలు, ఇలాచీ పౌడర్, మైదా, తెల్ల గోధుమ రవ్వ అండి. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. మనం స్టఫ్గా వాడాల్సినవి అయితే కొబ్బరి, ఇలాచి, పంచదార, వేరుశనగ గుళ్ళు, వేపుడు శనగపప్పు. వీటితో పాటు కాజు, బాదం కూడా వేసుకోవచ్చు. షుగర్కి బదులు బ్రౌన్ షుగర్ కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఇది చేస్తే మనకు 2 మంత్స్ వరకు ఉంటాయి కాబట్టి స్నాక్స్ గురించి నెత్తుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ అది ఉంటేనే మనకి ఈజీగా చేసుకునేది త్వరగా అవుతుంది, లేదంటే కనుక టైం పడుతుందండి. అది లేకుండా కూడా ఎలా చేయాలో చెప్తాను. ముందుగా ఒక ఫ్రై ప్యాన్లో వేపుడు శనగపప్పు, ఆయిల్ కానీ గీ కానీ ఏమీ వేయకుండానే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అవి తీసేసిన తర్వాత పల్లీలు, నేను చూపించే కొలతలు ఎగ్జాక్ట్గా తీసుకుంటే మీకు లోపల స్టఫ్ మిగలదు, పైన చపాతీ మైదా పిండి కూడా అనేది కూడా మిగలకుండా ఈక్వల్ క్వాంటిటీలో వచ్చినాయి అండి. చాలా టేస్టీగా ఉంటాయి అసలు ఇవి మనం చేసుకుంటే. కానీ ఇద్దరు ముగ్గురు ఉంటే ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు, ఒక్కలే చేయాలంటే చాలా కష్టం. పల్లి కూడా వేగిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత కొబ్బరి తురుము కూడా మనం ఫ్రై చేసుకోవాలండి, తడి లేకుండా. తడి లేకుండా చేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కొబ్బరికాయ కదండి, వాసన వచ్చేస్తాయి అన్నమాట సరిగ్గా ఫ్రై చేసుకోకపోతే. తడి అనేది ఉండకుండా పొడి పొడిగా రావాలి. ఇప్పుడు మనం బ్యాటర్ కోసం పైన పిండి కలుపుకుందాం. ఒక బౌల్లో 1.5 కప్పు మైదా అండి. మైదా తీసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు గోధుమ రవ్వ అండి. మొత్తం 2 గ్లాసెస్ పిండి అవుతుంది మనకి. ఇందులో కొంచెం చిటికెడంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి కానీ డాల్డా కానీ ఆయిల్ కానీ బాగా మరిగించి పోసుకోవాలండి. నేను ఇక్కడ హెల్త్కి మంచిదని నెయ్యే వాడాను, డాల్డా కానీ ఆయిల్ కానీ వాడలేదు. నెయ్యి మాత్రమే పోసుకున్నాను నేను. మంచిగా వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. అప్పుడే మనకి గుల్లగా వస్తాయన్నమాట.
నెయ్యి కానీ ఆయిల్ కానీ బాగా మరిగితేనే క్రంచీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. మంచిగా ఇప్పుడు స్పూన్ తీసేసుకొని కలిపేసుకోండి. చూసారా, మనం పోసిన ఆయిల్ తోటి ఇంత ముద్దగా రావాలన్నమాట. అప్పుడే కరెక్ట్ క్వాంటిటీ వచ్చినట్టు, మీరు ఆయిల్ వేసినట్టు, నెయ్యి కానీ ఆయిల్ కానీ. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. మా ఇంట్లో ఇంకా పెద్ద పెద్దది కూడా ఉందండి, చాలా పెద్దది, అరిచే సైజు ఉంటుందన్నమాట చెక్కది. అది చూపిద్దామంటే అవైలబుల్గా లేదు, ఎక్కడో పెట్టేసాను, కనిపించలేదు. ఎప్పుడు చేసుకున్నా ఇలా చిన్నదాంతో చేసుకుంటాము. అవి మనకి సూపర్ మార్కెట్స్లో, ఆన్లైన్లో అవైలబుల్గానే ఉంటాయి. ప్లాస్టిక్, స్టీల్ ఇవండి. తర్వాత పిండి కలిపి పెట్టుకున్నాం కదా, 2 అవర్స్ నానాలండి పిండి కంపల్సరీ. తర్వాత ఇప్పుడు స్టఫ్ రెడీ చేసుకుందాం. లోపలిది కొబ్బరికూర చల్లారిపోయిన తర్వాత పల్లీలు పొట్టు తీసుకుని బరకగా మిక్సీ పట్టి వేసుకోవాలి. వేపుడు శనగపప్పు కూడా ఇలా వేసుకున్న దాంట్లో మనం 1 కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ ఎగ్జాక్ట్గా అయితే సరిపోతుందండి, ఎక్కువ తినేవాళ్ళు అయితే 1.5 వేసుకోండి. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం చపాతీలు చేసుకోవాలి 2 అవర్స్ తర్వాత. జస్ట్ ఏం లేదండి, ఇలా పిండి తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలా చేసుకోవాలి. ఇలాగా చేసుకోవచ్చు, లేదంటే చపాతీస్ అన్నీ ఒకేసారి చేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటి వేసేసుకుని అవి వేగేలోపు మళ్ళీ పిండి కలెక్ట్ అవుతుంది కదండి, అడ్జస్ట్ తీసినవి దాన్ని మళ్ళీ ఉండగా చేసి అలా చేసేసుకోవచ్చు. నేనైతే ఒక్కదాన్నే చేసేస్తాను. అయితే 100 వరకు కానీ 50 వరకు కానీ చపాతీలు చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. పెట్టేసుకుని ఉన్న పిండి మొత్తం చేసేసుకుని అప్పుడు ఆయిల్ హీట్కి పెడతాను. ఆ ఆయిల్ హీట్ అవ్వగానే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత చేసుకుంటూ వెంటనే వెంటనే వేసేసుకుంటాను అనమాట. మీకు లేదు మీకు ఇంకా త్వరగా అవ్వాలంటే ఇలా పెద్ద చపాతీ చేసుకుని ఏదైనా సర్కిల్ లాంటిది బాక్స్ మూత కానీ డబ్బా మూత కానీ పెట్టి కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. జస్ట్ నాది చిన్నది కాబట్టి చాలా క్యూట్గా ఉంటాయండి. మనకి ఎవరికైనా ఫంక్షన్స్కి పట్టుకెళ్ళి స్వీట్స్గా ఇవ్వటానికి ఏంటి అన్నీ కూడా. మీకు రాఖీ స్పెషల్స్ స్వీట్స్ రెసిపీస్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను, కంపల్సరీ చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో బూందీ లడ్డు ఉంది, రవ్వ లడ్డు ఉంది, మంచి మంచి స్నాక్స్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. కంపల్సరీ చూడండి, విజిట్ చేయండి మన ఛానల్కి వెళ్ళి. మన ఛానల్లో ప్లేలిస్ట్లో కూడా స్నాక్స్ రెసిపీ అని అన్నీ ఒక చోట కలెక్ట్ చేసి పెట్టానండి. చూసారా, నా దగ్గర ఉన్న చెక్కతోటి అలా జస్ట్ ఆ చపాతీ పిండి పెట్టి 1 స్పూను స్టఫ్ పెట్టి జస్ట్ క్లోజ్ చేస్తే వాటర్ అప్లై చేసి ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు చేత్తో చూపిస్తున్నాను. చేత్తో అయితే ఇలా మడుచుకోవాలండి. ఇది చాలా కష్టం, టైం ప్రాసెస్ అనమాట. అందులో నాకు ఇది ఎప్పుడూ చేయలేదు, మీకు చూపించడం కోసం చేస్తున్నాను, అందుకే కొంచెం సరిగ్గా రాలేదు, ఇగ్నోర్ చేసేయండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కూడా కామెంట్ చేయండి. ఈ రెసిపీ షూట్ చేసి ఎడిట్ చేయడానికి చాలా కష్టపడ్డాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారా, ఇదొక మెథడ్ అనమాట. ఇలా ఇప్పుడు మనకి ఇవి ఎడ్జెస్ చిరాగ్గా ఉన్నాయి కదా, అలా కాకుండా జస్ట్ చాకుతోటి కానీ బాక్స్తో కానీ ఆ ఎడ్జ్ అనేది కట్ చేసేసి ఒక ఫోక్ స్పూన్తో మనం, ఈ ఫోక్ అనేది అందరి దగ్గర అవైలబుల్గానే ఉంటుంది కదా, జస్ట్ దాంతో ఇలా నాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, సేమ్ మనకి మిషన్లో ఉన్నట్టే వచ్చింది. చూసారు కదా డిజైన్ అడ్జస్ట్ అనేది. కాకపోతే అందులో చేసింది స్టఫ్ ఎక్కువ పడుతుంది, ఇందులో అయితే స్టఫ్ తక్కువ పడుతుందండి. అది మీ దగ్గర ఎక్కడ అయినా అవైలబుల్గానే దొరుకుతుంది. దొరికితే మాత్రం కంపల్సరీ తెచ్చిపెట్టుకోండి. నేనైతే ఇగో చూపిస్తున్నాను చూడండి, ఆ మౌల్డ్ ఉంది కదా, గజ్జికాయలు చేసే మౌల్డ్, దానికి ఎంతవరకు అయితే సరిపోతుందో ఆ పిండి చపాతి నేను అంత చిన్న ముద్ద తీసుకొని చేసుకుంటాను అనమాట. ఇలా మొత్తం కలిపిన పిండి అంతా ఒకసారి చపాతీస్ అన్నీ చేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ ఒకటి ఒకటి వేసేసుకుంటూ అడ్జస్ట్ అన్నీ కలెక్ట్ చేసుకుని మళ్ళీ అవన్నీ వేగేలోపు ఇవన్నీ చపాతీ చేసేసుకుంటాను అనమాట. అలా ఈజీగా అయిపోతుందండి, ఒకళ్ళ హెల్ప్ కూడా అవసరం ఉండదు. కాకపోతే చాలా టైం పడుతుంది. అదే ఇద్దరు ఉంటే ఒకళ్ళు చేయటం, ఒకళ్ళు గబగబా నొక్కేసి వేసేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇవి ఆయిల్లో డ్రాప్ చేయగానే కదిపేయకూడదండి, కొంచెం సేపు వదిలేయాలి. ఎందుకంటే గరిటె అలాంటిది తగిలి అవి లోపల ఉన్న స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా వచ్చిందంటే ఆయిల్ అంతా చిరాకు అయిపోతుంది అనమాట. తర్వాత వాటి కలర్ కూడా మారిపోతుంది. అలా కాకుండా ఒక్కసారి కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవడమే. అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా క్రంచీగా చాలా బాగా వచ్చినాయి అండి. చూసారు కదా, ఇవి చేతితో చేసినవండి. ముందు చూపించాను కదా, చేతితో చేసినవి అనమాట. ఇందులో స్టఫ్ అనేది తక్కువ పడుతుంది, మనకి మిషన్లో అనేటప్పటికి కరెక్ట్ క్వాంటిటీలో పడుతుంది. నేను కలిపిన పిండి చూపించిన ఇంగ్రీడియంట్స్కి నాకు ఇన్ని అయినాయి అండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన స్నాక్ ఐటమ్ గజ్జికాయలు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye bye.